ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాలు మంటకలుస్తున్నాయి. తమను కనిపించి ప్రయోజకులు చేసిన కన్నవారి పట్ల వారు అమానుషంగా వ్యవహరిస్తున్నారు. అయితే వృద్ధాప్యంలోనూ తనను పట్టించుకోకుండా ఇంటి నుంచి గెంటేసిన కొడుకులకు ఓ తల్లి తగిన గుణపాఠం చెప్పింది. హైదరాబాద్ ప్రశాంత్ నగర్కు చెందిన శకుంతలాబాయికి తొంభై సంవత్సరాలు. ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెల సంతానం ఈమెకు. భర్త చాలా ఏళ్ల క్రితమే మరణించాడు. అప్పటి నుంచి తన నివాసంలో కొడుకులతో కలిసి ఉంటుంది. కొంతకాలం తర్వాత తల్లి ఆలనా పాలన చూడాల్సిన కుమారులు ఆమెను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా తల్లిని ఇంటి నుంచి బలవంతంగా బయటికి పంపించేశారు. ఏ గత్యంతరం లేక ఆ వృద్ధురాలు తన చిన్న కూతురు దగ్గర తలదాచుకుంటుంది. తన బాగోగులు చూడని కొడుకులు తన ఇంట్లో ఉండకూడదని నిర్ణయం తీసుకుంది శకుంతలాబాయి. దీంతో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి హైదరాబాద్ జిల్లా ఆర్డీఓను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తనకు న్యాయం చేయాలని ఆశ్రయించింది. ఆర్డీఓ ఆమె ఇద్దరు కుమారులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇంటిని తల్లికి ఇవ్వడానికి మొదట ఇద్దరు కుమారులు అంగీకరించారు. అయితే నెలలు గడుస్తున్నప్పటికీ కూడా వారు ఇంటిని ఖాళీ చేయడం లేదు. దీంతో రెవెన్యూ అధికారులు రంగప్రవేశం చేసి వారిని ఇంటి నుంచి ఖాళీ చేయించి ఆ తల్లికి ఆ ఇంటిని అప్పగించారు.